Universe gratitude, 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 universe gratitude, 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 gratitude. చూస్తున్న వ్యూయర్స్ ఎవరైనా సరే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ వదిలేయండి. దయచేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Thank you universe, universe gratitude, gratitude, universe gratitude, gratitude. Thank you universe, thank you angels, thank you universe, thank you angels. దయచేసి thank you universe, thank you angels. మీకు ఇష్టమైన గాడ్ని తలుచుకోండి. మీకు ఇష్టమైన గాడ్ని తలుచుకున్నాక మీ మనసులో ఉండే పర్సన్ని 3 to 5 times తలుచుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రజెంట్ మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ మీ పైన ఎలా ఉన్నాయి, మీ ఫీలింగ్స్ మీ పర్సన్ పైన ఎలా ఉన్నది చూద్దాం. ఫస్ట్ మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. Universe gratitude, gratitude. 1 2 3 4. మీరైతే మీ పర్సన్ చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీవైతే మీ పర్సన్‌కి మీకు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అతను ప్రాక్టికల్‌గా ఉంటే మీరు ఎమోషనల్‌గా ఉంటారు. మీరు ఎమోషనల్‌గా ఉంటే ప్రాక్టికల్‌గా అతను ఉంటున్నారు. చాలా డీప్‌గా ప్రేమిస్తున్నారు. ఇద్దరు ఒకరికొకరు విడిచిపెట్టుకోలేరు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే ఒకరికొకరు విడిచిపెట్టుకోరు. చాలా రొమాంటిక్‌గా మీరున్నారు. కేర్ తీసుకుంటున్నారు. అతను లేదా ఆమె మీద కేర్ తీసుకుంటున్నారు. చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ప్రజెంట్ అయితే మీరు చాలా బాధపడుతున్నారండి. ఎందుకంటే వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నా సరే, లేకపోతే మీతో మాట్లాడకుండా మీతోని ఏదైనా గొడవైనా సరే, మీరు దాని విషయంలోనే చాలా బాధపడుతున్నారు. హిడెన్‌గా మీ ఫీలింగ్స్ ఉంచుకున్నారు. డబ్బుల విషయంలో కూడా మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. వావ్! చూసారా? టవర్ కార్డ్ వచ్చింది. చేంజ్ అవుతుంది. చేంజెస్ ఉన్నాయి. ఇప్పుడు మీ పర్సన్ యొక్క current feelings. Universe gratitude, gratitude, gratitude. Universe gratitude, gratitude, gratitude. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూద్దాం. Universe gratitude, gratitude. Accurate reading ఇవ్వండి. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్స్కి కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో నాకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. 1 2 3 4 5 6 7 8 9 10. First card open చేద్దాం. మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి బాగా. మీ దగ్గరికి ప్యాషనేట్‌గా రావాలని అనుకుంటున్నారు. చాలా ఎక్కువగా. కానీ వర్క్ విషయంలో ఉన్నది అతను వర్క్ విషయంలో ఆలోచిస్తున్నారు. అండ్ మీ విషయంలో కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సపరేషన్ సిచ్యువేషన్‌లోనైనా ఉండొచ్చు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉండొచ్చును. లేదు అంటే మీ ఇద్దరి మధ్యలో ఏదైనా గొడవైనా సరే మీరు కొంచెం డిస్టెన్స్‌గా ఉంటున్నారు. లేదు అంటే వర్క్ బర్డెన్ వలనైనా డిస్టెన్స్‌లో ఉండొచ్చును. మీరు మీ పార్ట్నర్. చూసారా, మీకు కూడా ఇదే కార్డొచ్చింది. మేబీ ఫ్యామిలీ వర్క్ ఫ్యామిలీ ఇష్యూలోనైనా డిస్టెన్స్ మెయింటైన్ చేయొచ్చు. సెపరేషన్ అయితే ఉంది మీ ఇద్దరి మధ్యలో. కానీ హిడెన్‌గా ఫీలింగ్స్ ఉంచుకున్నారు. నెక్స్ట్ డబ్బుల విషయంలో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. చూసారా, స్టక్డ్ పొజిషన్. ఆళ్ళు రావాలనుకుంటున్నారు. బట్ అతను స్టక్డ్ పొజిషన్‌లో ఉన్నారు. వా! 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 మీ గురించి, మీ రెస్పాన్స్ గురించి వెయిట్ చేస్తున్నారండి. మీ రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. డెత్. అతను ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. కానీ రీబర్త్ కావాలనుకుంటున్నారు. ఎండ్ అయిపోయింది రిలేషన్ అనుకుంటున్నారు. కానీ అది రీబర్త్ చెయ్యాలి అనుకుంటున్నారు. మీరు మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారేమో అనుకుంటున్నారు. కానీ అది రీబర్త్ చేయాలి. నేనైనా సరే ముందుకు ప్రొసీడ్ అవ్వాలి. అది దాన్ని మన రిలేషన్ని రీబర్త్, అదే మీతో ఉండే రిలేషన్ని రీబర్త్ చెయ్యాలి అనుకుంటున్నారు.
డీప్‌గా లవ్ చేస్తున్నారండి. చాలా డీప్‌గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. పేషెన్స్‌గా ఉన్నారు. వా! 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 అతను మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇతనికి థర్డ్ పార్టీ సిట్యుయేషన్ అంటే అది మేబీ ఫ్యామిలీ అవ్వచ్చు. లేదు అంటే ఇంకెవరైనా అదర్ మ్యారేజ్ అయిన వాళ్ళే గాని ఉంటే, మ్యారేజ్ అయిన వాళ్ళు రిలేషన్‌లో ఉంటే వాళ్ళకేంటంటే వాళ్ళ వైఫ్ అవ్వచ్చు. అన్‌మ్యారీడ్ వాళ్ళేంటంటే మేబీ వాళ్ళ ఫ్రెండ్స్ అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చును. Romantic third party issue ఉన్నది. కానీ మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారు. రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. ఇంకోట చూడండి, చూడండి. వావ్! Super, super, super. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. రీయూనియన్. ఒక న్యూ ఆఫర్‌తో, కొత్త కొత్త ఆలోచనలతో మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. కొత్త ఆఫర్‌తో. బట్ కొన్ని హెవీగా థింక్ చేస్తున్నారండి. చాలా ఎక్కువగా మీకోసం ఆలోచిస్తున్నారు. చాలా అంటే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అతనిలో self evolution. Wheel of fortune. Wow! Wheel of fortune means time. Time మీ వైపే ఉంది. సో, మీ వైపు అతను వస్తున్నారు. ఓవరాల్‌గా చెప్పాలంటే రియూనియన్ ఉంది. మీ ఇద్దరికి రీయూనియన్ ఉంది. నమ్మకం పెట్టుకొని ఉండండి. నెగెటివ్ థాట్స్‌తో ఉండొద్దు. పాజిటివ్‌గా ఆలోచించండి.